Hi friends, welcome to DMK ONGOLE BULLS YouTube channel. మీరు చూస్తున్న జత గన్నవరం రాజా చౌదరి అన్న గారి సీనియర్ జత రావడం జరిగిందండి. ఈ యొక్క చిలకలూరిపేట టౌన్లో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జత అండి. జత వచ్చేసి గన్నవరం రాజా చౌదరి అన్నగారి జత అండి. జత గన్నవరం రాజా అన్నగారు అన్న. మీరు చూస్తున్న జత గన్నవరం రాజా అన్నగారి జత అన్న. జత వచ్చేసి గన్నవరం రాజా అన్న గారి జత అనే జత వచ్చేసి సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అనే జత గన్నవరం రాజా అన్న గారి జత అనే జత ఇప్పుడే రావడం జరిగిందన్న.
రాజు, ఆ పైపులు పైకి.
గన్నవరం రాజా అన్న గారి జత అనే జత వచ్చేసి. Okay friends, thank you for watching.